Hello everyone, welcome back to my videos. ఈరోజు వీడియోలో గోంగూర రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక రెండు కట్టల వరకు అయితే గోంగూర కట్టలు తీసుకొని ఈ విధంగా ఒలిచి ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. అలాగే ఒక పది నుండి పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక నాలుగు టమాటోస్ తీసుకొని ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసుకుంటున్నానండి గోంగూరని. గోంగూరలో కాస్త మట్టి ఇసుక అనేది ఉంటుందండి, కొంచెం నీట్గా క్లీన్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా నేను గిన్నెలోకి నీళ్ళు అయితే తీసుకొని ఒక టూ టైమ్స్ వరకు అయితే క్లీన్ చేసుకున్నానండి గోంగూరని. ఇలా పచ్చిమిర్చి టమాటోస్ కూడా మనం క్లీన్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకొని ఒకసారి మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఎలా వచ్చిందనేది. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ కాస్త వీడియోస్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి లైక్ చేయండి. ఈ విధంగా అయితే మనము క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనము స్టవ్ మీద ఈ గిన్నెను పెట్టేసుకొని ఇందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే మనం వేసుకొని ఉడికించుకోవాలండి. ఈ టమాటోస్, పచ్చిమిర్చి, గోంగూర మనకి ఉడికే వరకు అయితే ఈ విధంగా మనము ఉడికించుకోవాలి. ఇక్కడ నేను డైరెక్ట్గానే వేసానండి టమాటోస్ని, కట్ చేసి అయితే వేయట్లేదు. చూడండి, ఈ విధంగా మనకి టమాటో ఉడికిందా లేదా అనేదానికి పైన మనకి ఆ పీల్ అనేది ఈ విధంగా పగిలిపోతుందండి. మనకి ఉడికితే చక్కగా ఈ విధంగా అయితే మనకి ఉడికిపోతుంది. ఇంకాసేపు మనము ఉడికించుకొని చల్లారి పెట్టేసుకోవాలండి మనము ఈ గోంగూర పచ్చడి నూరేటప్పుడు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత చూడండి చక్కగా మనకి చల్లారిపోయింది. ఇప్పుడు మనము రోట్లో ఈ పచ్చడిని అయితే దంచుకుందామండి. రోటి పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఈ విధంగా ఫస్ట్ అయితే మనము పచ్చిమిర్చి అంతా సపరేట్ చేసుకొని ఇందులోకి రాళ్ళుప్పు అయితే వేసి మనము దంచుకుందామండి. కల్లుప్పు అంటారు కదా అది. ఈ విధంగా మనము దంచుకున్న తర్వాత పచ్చిమిర్చిని ఇప్పుడు ఇందులోకి మనము టమాటోస్ అయితే వేసి దంచుకుందామండి.
ఇలా నెమ్మదిగా మనము దంచుకోవాలండి, లేదంటే అందులో ఉన్న గుజ్జు కాస్త పైకి ఎగురుతూ ఉంటుంది కదా, కళ్ళల్లో అందుకు పడే ఛాన్స్ ఉంటుంది. సో నెమ్మదిగా అయితే దంచుకోండి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము గోంగూరనైతే వేసుకుందామండి. వాటర్ లేకుండా గోంగూరనైతే వేసి ఒకసారి దంచుకుందాము. ఈ విధంగా వాటరు సపరేట్ చేసుకొని మనమైతే గోంగూరనంతా వేసుకున్నామండి. ఈ విధంగా నెమ్మదిగా మనము ఈ గోంగూరనైతే నున్నగా రుబ్బుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది, ఆకులాకులు అనేది లేకుండా. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని దంచుకుందామండి. పచ్చివే వేస్తున్నాను ఇక్కడ. చూడండి, ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ చేసి ఈ కారం అనేది ఇందులోకి నాకైతే ఇంకాస్త ఉప్పు పడుతుందండి. సో ఇక్కడ నేను ఇంకొంచెం అయితే వేసుకుంటున్నాను. మీరు ఒకసారి టేస్ట్కి తగినంత ఉప్పు అయితే చూసుకొని అయితే వేసుకోండి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము ఈ గోంగూర పచ్చడిని.
ఇది ఇలానే తిన్నా రైస్ లేకైనా గోంగూర పచ్చడి, ఇంకా రోటీ లేకైనా, లేదంటే ఏదైనా బిర్యానీ చేసుకున్నప్పుడు మనము చేసుకుంటాం కదండి, అలా చేసుకున్నప్పుడైనా చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే నేను ఇక్కడ పోపు అయితే పెట్టుకుంటున్నానండి, మీ ఇష్టం అది. పోపు పెట్టుకున్నా బాగుంటుంది, పెట్టుకోకపోయినా బాగుంటుంది. పోపు పెట్టుకోవడం వలన ఒక వన్ వీక్ వరకు అయితే మనకు నిల్వ ఉంటుందండి గోంగూర పచ్చడి. సో ఈ విధంగా నేను ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ఈ విధంగా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇందులోకి వన్ టేబుల్ స్పూను పోపు గింజలు వేసుకున్నానండి. ఈ విధంగా మనకు ఏగేలాగైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఆనియన్ని ఈ పోపుని బాగా వేయించుకోవాలండి. నేను వీడియో తీస్తూ మీకు చూపిస్తున్నాను కాబట్టి ఇంత టైం పట్టిందండి, లేదంటే మీరు డైరెక్ట్గా చేసుకుంటారు కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు. చాలా టేస్టీగా ఉండే కర్రీని అయితే మీరు ప్రిపేర్ చేసుకుని తిన్న వాళ్ళు అవుతారు ఈ విధంగా చేసుకుని తిన్నట్లయితే. ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చిని అయితే మిడిల్లోకి కట్ చేసి వేసి వేయించుకుంటున్నాను. ఈ విధంగా మనకు వేగితే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఇందులోకి రుబ్బి పెట్టుకున్న ఈ గోంగూర పచ్చడిని అయితే వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి మనకి రెడీ అయిపోయింది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.